నాగవల్లి అయితే ఉషా మీద కోపంతో తన్ని తన డీటెయిల్స్ మొత్తం తెలుసుకొని తనని ఏదో ఒకటి చేయాలి, లేదంటే నా ఈగో హర్ట్ ఉంది అని చెప్పని అనుకుంటూ ఉంటుంది. వెళ్ళి స్కూల్కి వెళ్ళి తన డీటెయిల్స్ మొత్తం కనుక్కోవాలని చెప్పనని, తర్వాత మళ్ళీ లేదు తనని స్కూల్ నుంచి కాకుండా నేను పర్సనల్గా చేసి తను ఏదో ఒకటి చేయాలని చెప్పని, అంతలో కావేరిని జైల్లో ఉండిన దాన్ని చంపించేశాను, తిను ఒక లెక్క నాకని వేరే అతనికి ఫోన్ చేసి తన బైక్ నెంబర్ చెప్పి మొత్తం డీటెయిల్స్ కనుక్కో అని అయితే చెప్తుంది. ఈ లోపలైతే స్కూల్కి వెయ్యి గజాల స్థలం కావాలని చెప్పని రౌడీలు అయితే వచ్చి ఆ స్కూలు ఆ స్కూల్ని కబ్జా చేసుకోవాలి మాకు అని చెప్పనంటే టీచర్ ప్రిన్సిపల్ ఎంత చెప్పినా వినిపించుకోకుండా ఉంటారు. అప్పుడు ఇంకా ఉషా అయితే రంగంలో దిగి వాళ్ళందరినీ చితక కొట్టేస్తుంది. ఆ కోపం మీద వెళ్ళి మళ్ళీ ఇంకొంతమంది రౌడీలు తీసుకొని వస్తారు. అప్పుడు చిన్ని వాళ్ళని అడ్డుకుంటుంది. మిమ్మల్ని మే మా మేడంని కాపాడాలని కాదు, మిమ్మల్ని కాపాడాలని, మిమ్మల్ని హాస్పిటల్ పాలు కాకుండా చూసుకోవాలని తన చెయ్యి అడ్డం పెడుతుంది. తనైతే పక్కకు తోసేస్తారు. అలా తోసేయడంతో పోయి ఉషా కాళ్ళ దగ్గర అయితే పడిపోతుంది. అప్పుడు ఉషా కాళ్ళ దగ్గర అయితే తను వాళ్ళ అమ్మ దగ్గరే పడిపోయిందని చెప్పనని పైకి లేపి తన చెయ్యి అంతా తుడుస్తుంది. కానీ అది అలా చేస్తున్నా కానీ ఉషా చిన్ని మాత్రం మా అమ్మే మా అమ్మేను అందుకే బాధేసినట్టుంది అని చెప్పనని సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడు ఇంక చిన్ని పైకి లేపి మీరు మీ ప్రతాపం చిన్నపిల్లల మీదరా అని చెప్పని వాళ్ళనైతే తుక్కు తుక్కు కొట్టేస్తుంది. అలా కొట్టేసిన తర్వాత అప్పుడు టీచర్లు అందరూ అయితే అప్పుడు మీరు చాలా గ్రేట్ మేడం అని చెప్పనని తనని పొగుడుతూ ఉంటారు. మీరు నన్ను పొగడకండి, పొగ ఏ పనికైనా చేయొచ్చు కానీ పొగడ్తలకు పడిపోయినామంటే జీవితంలో పైకి రాలేము అని చెప్పని అంటూ అక్కడి నుంచి అయితే అందరూ క్లాసులకు వెళ్ళిపోమంటారు. కానీ చిన్ని అయితే ఉషాను అలాగే చూస్తూ ఉంటే ఏంటి మళ్ళీ మదర్ సెంటిమెంట్ మొదలు పెట్టావా అని చెప్పనంటే లేదమ్మా అని చెప్పంటుంది. అద్దో ఇప్పుడే కదా చెప్పాను అంటే లేదు టీచర్ అని చెప్పని అక్కడి నుంచి అయితే చిన్ని కూడా తనని చూస్తూ అయితే వెళ్ళిపోతుంది.